బంగారాన్ని శుద్ధమైన బంగారం అని చెప్పాలంటే నిప్పుల్లో పెట్టాల్సిందే కదా, కరిగించాల్సిందే కదా. స్వర్ణకారుడు చిన్న పుడక లాంటి సాధనం పట్టుకుని దాన్ని అలా పాదరసం తిప్పినట్టు ఇలా తిప్పాల్సిందే కదా, లేకపోతే మంచి బంగారం ఏదో మనకి తెలుస్తుందా? మరి అంతగా నిప్పుల్లో కాల్చి కరిగిస్తే తప్ప శుద్ధమైన బంగారం తెలియట్లేదే. భగవంతుడు మనని శుద్ధమైన బంగారంగా లోకాన్ని ప్రకటించడానికి మనకి పరీక్షలు పెడతాడండి, మనకి పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలకు తట్టుకునే సాధనం ఒక్కటే. జీవితంలో ఇంకా ఎన్ని పరీక్షలు పెడతావమ్మా? పెట్టు, నాకేం పర్వాలా, నా పక్క హాల్ టికెట్ నువ్వు వేయించుకో, నీ పాదాలు చూసి నేను పరీక్ష రాస్తా. చూసి రాసేయచ్చు కదా. ఇవాళ కష్టపడి చదివి రాసిన వాడికి తొంభై మార్కులు వస్తే, వాడు మోచేయి పైకెత్తే చూసి రాసిన వాడికి డెబ్బై మార్కులు వస్తున్నాయి, వాడికి సీటు వస్తుంది. అందుకని అమ్మా జగన్మాత, నువ్వు నా పక్కన హాల్ టికెట్ నెంబర్ వేయించుకో అమ్మా, నా పక్కనే ఉండు. జీవితంలో ఏ పరీక్ష ఎదురా నీ పాదాలకేసి చూస్తా, అప్పుడు నేను చూసి కాపీ కొట్టేస్తా, నీ పాదం ఏం చెబితే ఆ పని చేస్తా. అమ్మవారు కాపాడదా? ఆ మాత్రం నమ్మకం ఉండద్దా భగవంతుడి మీద?